అమరావతి అభివృద్ధి చెందాలి అంటే అమరావతి మరొక సికింద్రాబాద్ లాగో హైదరాబాద్ లాగో మారాలి అంటే దాదాపు ఒక పదేళ్ల నుంచి ఇరవై ఏళ్ళు పడుతుంది అనేది కొంతమంది నిపుణులు ఇప్పటికే వేస్తున్న అంచనా. లేదు, చాలా త్వరితగతిన ఈ ఐదేళ్లలో ప్రధానంగా ప్రభుత్వానికి సంబంధించిన భవనాలు పూర్తి చేయాలి అనే సంకల్పంతో ముందుకెళ్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే సిఆర్డీఏ భవనం అయితే పూర్తి చేశారు. ఇక నెక్స్ట్ అధికారుల భవనాలు, ఐఏఎస్ ఐపీఎస్ల క్వార్టర్స్, అలాగే ఎమ్మెల్యేలు మినిస్టర్ క్వార్టర్స్, ఇవన్నీ క్రమక్రమంగా పూర్తి చేయాలి అనేది. అయితే దీంతో డెవలప్మెంట్ అవుతుందా? అయితే ఇక్కడ ప్రధానంగా రైతులకు ఇచ్చిన రిటర్నబుల్ ఫ్లాట్లు ఏవైతే ఉన్నాయో వాటి కేటాయింపు అయితే జరుగుతుంది. మరొక మూడు నాలుగు నెలల్లో పూర్తిగా మౌలిక వస్తువుల సదుపాయాలతో వాళ్ళ స్థలాలు వాళ్ళకి కేటాయిస్తాము అనేది ఆల్రెడీ మంత్రి నారాయణ చెప్పిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇప్పుడు అమరావతిలో రిసార్ట్స్కి సంబంధించి ప్రధానంగా కొన్ని కంపెనీలు అయితే ముందుకొచ్చినాయి, ఇప్పటికే ప్రకటనలు చేస్తున్నాయి. అమరావతిలో రిసార్ట్స్ కావాలనుకునే వాళ్ళు ముందుగానే బుక్ చేసుకోండి, ఒక మంచి ప్రదేశం, ఆహ్లాదకరమైన వాతావరణం. ఈ ప్రకటనలు అయితే కొన్ని ప్రైవేట్ రియల్ ఎస్టేట్ కంపెనీలు అయితే మొదలుపెట్టాయి అమరావతి ప్రాంతంలో. అంటే వాళ్ళు స్థలాలు ఆల్రెడీ ఇప్పటికే తీసుకొని ఉంచుకున్నారా, లేదంటే రిసార్ట్స్ సంబంధించి ఏర్పాటు చేయడం అంటే చాలా భారీగా ఉండాలి. లేదు ఇప్పటికే రైతులకు ఇచ్చిన రిటర్నబుల్ ఫ్లాట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రైవేటు వ్యాపారం మొదలుపెట్టింది. ఏది ఏమైనా శుభసూచకమే ఇక్కడ. ఎందుకంటే ప్రైవేట్ రియల్ ఎస్టేట్ రంగం కనుక రంగంలోకి దిగితే ఖచ్చితంగా డెవలప్ అవుతుంది, అభివృద్ధి విషయంలో ముందుకెళ్తుంది. ఒక అంటే జన సమీకరణ అనేది ఆటోమేటిక్గా జరిగిపోద్ది. కాకపోతే అక్కడ నీడ్ ఏంటి అనేది నిజంగా అక్కడ ప్రభుత్వ కార్యాలయాలన్నీ వచ్చేస్తాయి భవిష్యత్తులో. అమరావతి మరొక అతిపెద్ద రాజధాని అవుతుంది, ఇంటర్నేషనల్ స్థాయిలో రాజధాని అవుతుంది అని అందరూ నమ్మితే ఖచ్చితంగా అమరావతి దిశగా అడుగులు వేస్తారు. ఏది ఏమైనా రియల్ ఎస్టేట్ అయితే స్టార్ట్ అయిపోయింది, ప్రైవేటు రియల్ ఎస్టేట్ మొదలైపోయింది అమరావతికి సంబంధించి. ఇంకా డెవలప్మెంట్ అభివృద్ధి ఎన్ని రోజుల్లో పూర్తవుద్ది అనేది ఇంకా చూడాలి.